నమస్తే అండి, welcome back to our channel. అందరూ సంతోషంగా ఉన్నారనుకుంటున్నాను. ఆ లక్ష్మీదేవి ఆశీస్సులు మనందరి మీద ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియోలో కనకధార స్తోత్రం పూజని ఏ విధంగా చేసుకోవాలి, ఎన్ని వారాల పాటు ఈ పూజని చేసుకోవచ్చు, పూజ నియమాలు ఏంటి, ఎలా పీఠాన్ని ఏర్పాటు చేసుకొని ఈ కనకధార స్తోత్రాన్ని చదువుతూ పూజ చేసుకోవాలి, ఎవరెవరు ఈ పూజని చేయవచ్చు, ఇలాంటివి ఎన్నో విషయాలతో కూడిన ఈ వీడియోని షేర్ చేస్తున్నానండి. అయితే ఈ పూజని ఈ శ్రావణ మాసంలోనే కాకుండా ఏ శుక్రవారమైనా మొదలు పెట్టచ్చు. కాబట్టి ఎన్ని వారాల పాటు చేయాలి అనుకునే వాళ్ళకి పూర్తిగా స్కిప్ చేయకుండా చూడండి, తప్పనిసరిగా ఈ వీడియో మీకు యూజ్ అవుతుంది. అంతేకాకుండా ఈ శ్రావణ మాసంలో కూడా అమ్మవారికి ఒక వారం ఈ కనకధార స్తోత్రంతో పూజని ఎలా చేసుకోవచ్చో కూడా చూపిస్తున్నానండి. కాబట్టి ఎక్కడ స్కిప్ చేయకుండా చూడటానికి ట్రై చేయండి. అలాగే ఛానల్ని మొదటిసారి విజిట్ చేసిన వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మనకి ఎటువంటి అప్పుల బాధలు ఉన్నా, రుణ సమస్యలు ఉన్నా, రావాల్సిన డబ్బు రాకపోయినా, అలాగే అనవసరపు ఖర్చులు అవుతున్న అటువంటివన్నీ కూడా తొలగించుకోవడం కోసం మనము కనకధార స్తోత్రము పఠిస్తూ పూజ చేసుకుంటే కనుక చాలా మంచి ఫలితాలు అనేవి ఉంటూ ఉంటాయి. అమ్మవారికి ఏ రూపేణా పూజ చేసినా మనకున్న సమస్యలు తీరిపోవాలని భగవంతునికి నమస్కారం చేసుకుంటూ ఉంటాం. మనకి ఏ సమస్య అయినా డబ్బుతో ఎక్కువగా ముడిపడి ఉంటూ ఉంటుంది. అటువంటి బాధలన్నీ కూడా తొలగిపోవడానికి మనకి మంచి ఫలితాలు రావాలి అంటే అమ్మవారిని కనకధార స్తోత్రంతో పఠిస్తే కనుక చాలా మంచి ఫలితం అనేది ఉంటుంది. మరి ఆ కనకధార స్తోత్రం పఠిస్తూ కూడా మనం ఈ పూజని ఎలా చేసుకోవాలో తెలుసుకుందాము. అయితే ఈ కనకధార స్తోత్రం పఠించడం కోసం మనం ముందుగా ఒక ముగ్గునైతే ఏర్పాటు చేసుకోవాల్సి ఉంటుంది. మనం పూజ చేసుకునే ప్రదేశంలో ఈ విధంగా ఒక పీటనైతే తీసుకొని ఆ పీట మీద పసుపు అనేది రాసుకోండి. ఒకవేళ పీట లేదండి అంటే కనుక మీరు ఒక క్లాత్ మీద డైరెక్ట్గా ముగ్గులు పైన బియ్య పిండితో కూడా వేసుకోవచ్చు. అందరికీ కూడా పీటలు కానీ లేదా పూజా ప్రదేశంలో పెద్ద ప్లేస్ ఉండకపోవచ్చు కదా, లేదా ఒక చెక్క లాంటిది కానీ తీసుకొని దానికి పసుపు అనేది నిండుగా రాయండి. ఇక్కడైతే అమ్మవారిని మీరు గమనించినట్లయితే కాయిన్ బౌల్లో అమ్మవారిని అలంకరించాను. ఒకవైపు స్వస్తిక్, ఒకవైపు ఓం కూడా కాయిన్స్తో చేసుకొని పెట్టాను. ఇవన్నీ కూడా నేను ఎలా ఈజీగా చేసుకోవచ్చు అనేది క్రాఫ్ట్ ఐడియాస్ రూపంలో ఆ కాయిన్ బౌల్ని ఎలా చేశాను అనేది నేను వీడియోలో అయితే షేర్ చేశానండి. మీ అందరికీ చాలా యూజ్ అవుతుంది. కాయిన్ బౌల్ని ఏర్పాటు చేసుకొని అమ్మవారిని అలంకరించి పూజ చేసుకోవచ్చు. అయితే ఈ కనకధార స్తోత్రాన్ని పఠిస్తున్నప్పుడు 21 కమల పూలని పూజలో మనం ముగ్గుగా వేసుకోవాలి. ఈ విధంగా మీకు ఉన్న ప్లేస్ని బట్టి 21 పూలను కూడా వేసుకోండి. అయితే చేత్తో ఈ విధంగా వేయటం రాకపోతే ఇక్కడ మనము బియ్యపిండితో ఏ విధంగా వేసుకోవాలో చూపిస్తున్నాను చూడండి క్లోజప్లో. ఇలాగా కొంచెం కొంచెం బియ్యపిండిని వేసుకొని చేత్తోనే మనం ఫ్లవర్ షేప్లో ఈ విధంగా అనుకోవాలన్నమాట. చూడండి, అమ్మవారికి ఆ 21 కమల పూలు కూడా సమర్పిస్తున్నట్టుగా భావించి ఇక్కడ కొంచెం పిండి ఈ విధంగా వేసుకొని మనం చేత్తో ఫ్లవర్ మోడల్లో అనుకుంటే 21 పూలు చక్కగా విశాలంగా వేసుకోవచ్చు. చూడండి, ఇలా ఫింగర్తో అనేస్తే మనకి ఒక ఫ్లవర్ షేప్ లాగా వచ్చేస్తుంది అనమాట. మీకున్న ప్లేస్ని బట్టి ఇంకా మీకు నీట్గా వస్తే కనుక మీరు వేసుకోవచ్చు. అయితే అడుగున పసుపు అనేది పీటకి రాయాలి. ఈ విధంగా లైన్కి వచ్చేసరికి 7 చొప్పున మొత్తంగా 3 లైన్స్ అనమాట.
21 అనేది కమల పూలు అనేది వేసుకున్నాను. ఈ విధంగా అమ్మవారికి ఏర్పాటు చేసుకోవాలి. అయితే ఫోటోలో మీరు గమనించినట్లయితే అమ్మవారికి పసుపు కొమ్ముల మాలను కూడా సమర్పించాను. ఆ పసుపు కొమ్ముల మాలను ఎలా తయారు చేశాను అనేది నేను వీడియోలో అయితే షేర్ చేస్తున్నానండి, ఒకసారి చెక్ చేయండి. అక్కడ అమ్మవారికి మంచి పూలమాలనైతే సమర్పిస్తున్నాను. ఈ కనకధార స్తోత్ర పూజని శ్రావణ శుక్రవారాలు కూడా చేసుకోవచ్చు. ఒకవేళ మీకు ఈ శ్రావణ మాసంలో ఈ వారం కూడా కుదరకపోతే వచ్చే ప్రతి శుక్రవారం కూడా ఎప్పుడైనా మంచి రోజున మొదలుపెట్టి ఈ కనకధార స్తోత్రాన్ని పఠిస్తే కనుక చాలా అద్భుత ఫలితాలు అనేవి ఉంటాయి. మొదటిగా దీపారాధన చేసిన తర్వాత గణపతి కూడా నమస్కారం చేసుకొని మీ సమస్య ఏంటి అనేది అమ్మవారికి భగవంతునికి చెప్పుకొని పూజని మొదలుపెట్టండి. అయితే ఇక్కడ నేను ఒక అమ్మవారి శ్రీచక్రంతో కూడా చిన్న ఫోటో ఉందండి, ఆ ఫోటో కూడా పూజలో పెట్టుకుంటున్నాను. ఆ అమ్మవారి ఎవరు ఏంటి అనేది నేను నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తాను. ఇక్కడ అమ్మవారిని కూడా పెట్టుకున్నాను, శుభప్రదం కాబట్టి. ఇక ఆ తర్వాత మొదటిగా అమ్మవారికి ధూపాన్ని కూడా చూపించి పూజ అవుతున్నంతసేపు ధూపాన్ని ఉండేలాగా చూసుకోండి. మంచి పాజిటివ్ స్మెల్ అనేది మన ఇంట్లో ఉంటూ ఉంటుందన్నమాట. ఆ తర్వాత బుక్ అనేది మనకి లలితా సహస్రనామం ఉన్న బుక్లో శ్రీ కనకధార స్తోత్రం అని ఉంటుంది. ఆ స్తోత్రాన్ని పఠిస్తూ మనము ఈ పూజను చేసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ మీకు చదవటం అనేది రాకపోతే వింటూ అయినా మీరు ఓం శ్రీ మాత్రే నమః అని మీరు అనుకుంటూ పక్కన కనకధార స్తోత్రం వింటూ అయినా పూజని చేసుకోవచ్చు. అయితే ఈ కనకధార స్తోత్రాన్ని ఎలా పఠిస్తారు అని అంటే, ఈ పూజని చేసుకోవాలి అనుకున్న వాళ్ళు మనకి 3 వారాలు, 5 వారాలు, 7 వారాలు లేదా 9 ఇలా బేస్ సంఖ్యలో వచ్చేలాగా వారాలు లెక్కేసుకొని చేసుకోవచ్చు. ఇన్ని వారాలు చేస్తామని సంకల్పం చెప్పుకుని పూజ చేసుకుంటారు. లేదంటే కనుక 21 వారాలు, 21 శ్లోకాలకి గుర్తుగా 21 వారాలు కూడా చేసుకునే వాళ్ళు ఉంటారు. లేదా కంటిన్యూషన్గా 21 రోజులు చేసుకునే వాళ్ళు ఉంటారు ఇంట్లో. అది మీ ఇంటి పద్ధతిని బట్టి, మీ ఇంట్రెస్ట్ని బట్టి చేసుకోండి. కనీసం 3 సార్లు చదవడం అనేది ఎక్కువ మంది చేస్తూ ఉంటారు. అంటే మొదటిసారి మొదలుపెట్టిన వాళ్ళు 3 సార్లైనా కనకధార స్తోత్రాన్ని పఠించాలి అని అనుకున్న వాళ్ళు అలా చేస్తూ ఉంటారు. ఇక్కడ మొదటిసారి పఠిస్తున్నప్పుడు పసుపు వేస్తూ మొదటి కమలానికి ఆ పసుపును సమర్పించాలి. ఆ స్తోత్రం కంప్లీట్ అవ్వగానే రెండవ స్తోత్రం చదువుతున్నప్పుడు మళ్ళీ పసుపు సమర్పించాలి. అలాగా 21 శ్లోకాలకి కూడా మనకి ఇక్కడ పసుపు అనేది వేస్తూ ఉండాలి. అయితే బుక్లో 24 శ్లోకాలు ఉంటే చివరి శ్లోకాలు మనం రెండు రెండు సార్లు చదువుతాం కాబట్టి 21 శ్లోకాల ముగ్గు ఈ విధంగా సరిపోతుంది. మొదటిసారి పసుపుతో ప్రతి శ్లోకాన్ని చదువుకోవాలి. ఆ విధంగా ఒక శ్లోకం అయిపోగానే పసుపుని ఒకసారి ఒక పువ్వు దగ్గర, రెండోసారి రెండవ పువ్వు దగ్గర అలా సమర్పిస్తూ అలా మరొకసారి మీరు చదవాలి అనుకుంటే, అంటే ఒకసారి చదువుకున్న మంచి ఫలితాలు అనేవి వస్తూ ఉంటాయి. అయితే మొదటిసారి చదవటం అయిపోయిన తర్వాత మళ్ళీ అమ్మవారికి నమస్కారం చేసుకొని రెండోసారి చదవటం మొదలు పెట్టాలి. కొంతమంది ఒకసారి అయిపోయిన వెంటనే ఏదైనా అమ్మవారికి నైవేద్యం సమర్పిస్తూ ఉంటారు మధ్య మధ్యలో. ఇక్కడ రెండోసారి చదువుతున్నప్పుడు కుంకుమతో ఈసారి చేసుకోవాలి. మొదటి శ్లోకం చదువుతున్నప్పుడు రెండోసారి కుంకుమ వేసి, అది అయిపోయిన తర్వాత రెండో శ్లోకానికి వెళ్ళి మళ్ళీ కుంకుమ వేసి అలాగా చదువుకుంటూ ఉండాలి. ఆ విధంగా శ్లోకాలన్నిటికీ కూడా చదువుకోవాలి. మొదటిసారి పసుపుతోనూ మొదటిసారి కుంకుమతోనూ ఈ విధంగా ఆ తల్లికే సమర్పిస్తున్నట్టుగా భావించి ఈ విధంగా చదువుకుంటాం. అయితే మినిమం 3 సార్లు చదువుతాం కాబట్టి మూడోసారి కాయిన్స్ తీసుకొని ఈ కాయిన్స్ 1 రూపీ కాయిన్స్ లాంటివి తీసుకొని ఆ కాయిన్స్ పెట్టచ్చు. ఒకవేళ మా దగ్గర కాయిన్స్ ఇవ్వండి అని అంటే కనుక మీరు చక్కగా పువ్వు పెట్టి చేసుకోవచ్చు, ఎర్రటి పువ్వు పెట్టి చేయొచ్చు, అక్షింతలు పెట్టి చేయొచ్చు, పసుపు కొమ్ము పెట్టి చేయొచ్చు. ఈ విధంగా అమ్మవారికి మనం ఏవైతే సమర్పించాలనుకున్నామో, ఆ తల్లికి ఏవైతే మనం మన శక్తికి తగ్గట్టుగా ఇవ్వగలమో చూసుకొని అవి అమ్మవారికి సమర్పిస్తూ ఈ కనకధార స్తోత్రాన్ని పఠిస్తూ వాటికి ఆ నామాలకి గుర్తుగా ఇన్ని పువ్వులని వేసుకొని ఆ పువ్వులకు పూజ చేస్తూ, అంటే అమ్మవారి పాదాలకే పూజ చేస్తున్నట్టుగా భావిస్తూ మనం ఆ కనకధార స్తోత్రాన్ని పఠిస్తాము.
ఈ శ్రావణ మాసంలో వచ్చే ఈ
శుక్రవారం మనకి మూడవ శుక్రవారం అయితే 23వ తారీఖు వచ్చింది కదండి. ఆ శుక్రవారం కూడా ఈ పూజను చేసుకోవచ్చు. ఉదయం చేసుకోవచ్చు, లేక అమ్మకి సాయం సంధ్యా సమయంలో చేసే పూజ కూడా ఇష్టం కాబట్టి అప్పుడైనా సరే ఈ పూజని చేసుకోవచ్చు. లేదా ఏదైనా ప్రత్యేకమైన పండగ రోజుల్లో చేసుకోవచ్చు. ప్రతి శుక్రవారం కూడా ఇన్ని వారాలని అనుకొని అమ్మవారికి ఈ పూజని మొదలు పెట్టచ్చు. ఈ విధంగా ప్రతి శ్లోకం కూడా చదువుతూ ఈసారి మూడోసారి కాయిన్స్తో చేస్తున్నాను. ఒకవేళ మీ దగ్గర లేకపోతే కనుక కాయిన్స్, పసుపు, కుంకుమ, అక్షతలు, అలాగే మనకు వచ్చేసి ఎర్రటి పూలు, ఇలా వాటితో అయినా అమ్మవారికి పూజ అనేది చేసుకోవచ్చు అనమాట. అమ్మవారికి మనకి ఏదైతే శక్తిని ఇస్తుందో ఆ శక్తికి లోటు లేకుండా మాత్రం అమ్మవారికి పూజ చేసుకుంటే మరింత మంచి ఫలితాలు అనేవి వస్తాయి. ఇక ఆ తర్వాత అమ్మవారికి ఎర్రని పూలు, అక్షింతలు ఇటువంటివి కూడా సమర్పించవచ్చు. ఈ విధంగా కనకధార స్తోత్రాన్ని చదువుతూ కూడా మనం ఈ పూజని చేసుకోవాలి. అయితే ఈ పూజను చదువుతున్నంతసేపు కూడా అమ్మవారి కనకధార స్తోత్రం పఠిస్తున్న వాళ్ళైతే అది చదువుతూ ఉంటారు. చదవలేని వాళ్ళైతే కనుక ఓం శ్రీమాత్రే నమః అనుకుంటూ అమ్మవారికి పూజ అనేది చేసుకోవాలి. ఇక్కడ చూడండి, అమ్మవారికి పూలతో పూజ అనేది చేస్తున్నాను. ఆ కమలం పూలు ఎక్కడైతే వేశానో ఆ కమలం పూల దగ్గర ఈ విధంగా పూజ అనేది చేసుకుంటున్నాను. అక్షింతలతో కూడా ఈ పూజ చేసుకొని పూర్తిగా నమస్కారం అనేది మనస్ఫూర్తిగా చేసుకొని ఎటువంటి బాధల నుంచి అయినా బయటపడేయాలని ఆ తల్లికి నమస్కారం చేసుకొని కనకధార స్తోత్రం అనేది ఈ శ్రావణ మాసము అలాగే రాబోయే దసరాలకు కానీ మార్గశిర లక్ష్మీవారాలు ఎప్పుడు చేసుకున్నా ఇదే పద్ధతిని పాటిస్తూ ఈ పూజను చేసుకోవాలి. ఇక్కడ నేను అమ్మవారికి పటాన్ని అయితే చిన్న ఫోటోని పెట్టుకున్నాను కదండి, శ్రీచక్రం ఉన్న ఫోటో, అలా ఒక చిన్న లామినేషన్ది అమ్మవారికి కూడా ఇక్కడ నేను కుంకుమ పూజన చేసుకుంటున్నాను. అయితే ఈ అమ్మవారు ఎవరు, కుంకుమ పూజ ఎవరెవరు చేసుకోవచ్చు, ఇవన్నీ కూడా నేను ముందు ముందు వీడియోస్లో అయితే షేర్ చేస్తానండి. ఇక్కడైతే ఈ అమ్మవారికి కూడా నేను పూజ అనేది చేసుకుంటున్నాను. అయితే మరి శుక్రవారం కాబట్టి అమ్మవారికి ఎన్నో రకాల పూజలు చేస్తూ ఉంటాం. వాటిల్లో ఆవిడకి ఇష్టమైనవి మనకి మంగళకరమైన వస్తువులు, వాటిలో చిట్టి గాజులు, గోమ చక్రాలు, లక్ష్మీ గాజులు ఇవేమీ లేవు అంటే అత్యంత ప్రీతిపాత్రంగా అమ్మవారు తీసుకునేది కుంకుమ పూజ. కాబట్టి అమ్మవారికి ఆ రోజున కుంకుమ పూజ చేయడానికైనా ట్రై చేయండి, ఎందుకంటే చాలా చాలా మంచిదండి. అందులో శ్రావణ మాసం, శ్రావణ శుక్రవారం మరింత మంచిది. అయితే ఈ పూజని ఈ రోజునే కాకుండా ముందు ముందు కూడా మనం జరుపుకుంటూ ఉంటాం కాబట్టి అలాంటి వాళ్ళందరూ కూడా మనము ఈ పూజని క్షుణ్ణంగా తెలుసుకొని చాలా జాగ్రత్తగా చేస్తే కనుక కనకధార స్తోత్రం అనేది చాలా మంచి ఫలితాలను అయితే ఇస్తుందండి.
అమ్మవారికి ఈ పసుపు కొమ్ముల మాలను సమర్పించాను కదండి. నేను మాంగళ్య మాలని అమ్మవారికి ఒకటి చూపించాను, ఎలా తయారు చేసుకొని అమ్మవారికి ఎలా అలంకరించుకోవాలి అనేది. ఆ వీడియో నేను స్క్రీన్స్లో ఇస్తాను, చెక్ చేయండి. ఏదైనా పండగ రోజుల్లో చక్కగా అమ్మవారికి ఆ మాలని అలంకరిస్తే చాలా అందంగా కనబడుతూ ఉంటారు. అలాగే ఇటువంటి కాయిన్ బౌల్స్ కానీ ఇక్కడ స్వస్తిక్ ఓం ఎలా పెట్టారు చూసారు కదా కాయిన్స్తో, అలా మనకి వచ్చినట్టుగా అమ్మవారిని అలంకరించుకొని ఈ పూజను చేసుకుంటే చాలా మంచిది. మరి అయితే ఈ పీఠం ఎప్పుడు తీస్తాము అంటే ఎప్పుడు కూడా శుక్రవారం పూట పూజ చేసుకున్నప్పుడు ఇవన్నీ తీయం కదండి. శనివారం మరొకసారి అమ్మవారికి ఉదయం పూజ అనేది చేసుకున్న తర్వాత ఈ పీఠాన్ని తీసివేయొచ్చు. అయితే అప్పుడు ఈ కాయిన్స్ అన్నీ కూడా మనం డబ్బులు ఎక్కడైతే పెడుతూ ఉంటామో ఆ ప్రదేశంలో ఉంచుకోవచ్చు. మళ్ళీ మళ్ళీ పూజలకు కూడా వాడచ్చు. అయితే ఒకవేళ మీరు వరుసగా 21 వారాలు లేదా 3 వారాలు, 5 వారాలు ఇలా చేయాలనుకుంటే ఎప్పటికప్పుడు ఈ విధంగా పీఠాన్ని ఏర్పాటు చేస్తూ, అంటే ఏదైతే పువ్వులు అనేది వేసుకున్నామో ముగ్గుతో అవన్నీ కూడా చేసుకుంటూ ప్రతి వారం కూడా మనం ఈ విధంగా పూజ అనేది అమ్మవారికి ఎన్ని వారాలు అయితే అనుకుంటారో అన్ని వారాలు చేసుకోవచ్చు. మధ్యలో ఏదైనా ఒక వారం అడ్డొస్తే ఆ వారాన్ని ఆపేసి నెక్స్ట్ వీక్ అనేది కంటిన్యూ చేసుకోవచ్చు. ఒకవేళ మీరు 21 రోజులు చేద్దాం వరుసగా అనుకున్న వాళ్ళైతే గనక పీరియడ్ సమస్యలు అన్నీ అయిపోయిన తర్వాత మొదలు పెట్టండి. వరుసగా 21 రోజులు ఎటువంటి అడ్డాలు రావు ఆడవాళ్ళకైతే గనక. అప్పుడు మీరు ఈ ముగ్గుని అక్కడే పెట్టి ప్రతిరోజు కూడా పూజ చేసుకోవచ్చు. మరి ఒకసారి చదివిన వాళ్ళం ఆ కాయిన్స్ పువ్వులు పెట్టేస్తూ ఉంటాం కదండి. ప్రతిరోజు కూడా కాయిన్ పెట్టాలా వరుసగా 21 రోజులు చేసేవాళ్ళు అని అనుకోక్కర్లేదు. మొదటిసారి చదువుకున్నప్పుడు ఈ విధంగా అన్నీ పెట్టుకుని పూజ చేస్తాం కదా. రెండో రోజు చదువుతున్నప్పుడు అక్షింతలే ఆ ఫ్లవర్స్ దగ్గరే ఏదైతే ముగ్గులాగా వేసుకున్నామో అక్కడే ప్రతి పువ్వు దగ్గర కూడా ఒక్కొక్క స్తోత్రం చదువుతున్నప్పుడు కనకధార స్తోత్రంలో మనము ఒక్కొక్క కొంచెం కొంచెం అక్షింతలు వేసుకోవడం, లేదా ఈ పూలు ముందు రోజు పెట్టిన పూల వరకు తీసేస్తాం కాబట్టి కాయిన్స్ అవన్నీ అలానే ఉంచేసి ఏదైనా కొత్త పువ్వును సమర్పించడం అమ్మవారికి, ఈ విధంగా కూడా కనకధార స్తోత్రాన్ని పఠించవచ్చు. అయితే కొంతమంది 21 వారాలు అనేవి ఒక సంకల్పంలాగా అనుకొని చేస్తారండి. ఎవరి వీలుని బట్టి వాళ్ళది. కనీసం మొదలుపెట్టిన రోజైతే కనీసం 3 సార్లు చదివితే చాలా మంచిదని చెప్తారు. అందుకని పసుపుతోనూ కుంకుమతోనూ ఆ తర్వాత అక్షింతలు కానీ కాయిన్ కానీ పువ్వును కానీ పెట్టి ఈ విధంగా అమ్మవారికి కనకధార స్తోత్రాన్ని పఠించి చూడండి, చాలా మంచి ఫలితం అనేది వస్తుంది. ఇక్కడైతే అమ్మవారికి నేను దద్దోజనాన్ని నైవేద్యంగా సమర్పిస్తున్నాను. పాలు, పండ్లు, పాలతో చేసిన పదార్థాలు ఇలా ఎప్పుడైనా సరే ఈ పూజ చేసుకున్నప్పుడు అమ్మవారికి మనం చేతనైనంత నివేదన చేసి అమ్మవారికి హారతిని ఇచ్చుకోవాలండి. చాలా మంచి మంచి రిజల్ట్స్ అనేవి వస్తాయి. ధనానికి సంబంధించి అలాగే ఎటువంటి సమస్యల నుంచైనా బయటపడటానికి కనకధార స్తోత్రం అనేది చాలా బాగా పఠిస్తుంది. ముఖ్యంగా మనకి రావాల్సిన డబ్బు రాకపోయినా, ఏదైనా ఆస్తి సంబంధించి గొడవలు ఉన్నా కూడా, మనం ఇవ్వాల్సిన అప్పులు ఎక్కువగా తీరకుండా పదే పదే అప్పులు అవుతున్నా అటువంటి సమస్యల నుంచి బయటపడటానికి ముఖ్యంగా ధనం వస్తుంది కానీ కొంతమంది ఇళ్లలో నిలవదు. అది ఏదో ఒక విధంగా ఖర్చు అయిపోవడం, అనారోగ్యాలు కలగటం ఇలా జరుగుతూ ఉంటుంది. అటువంటి సమస్యల నుంచి బయటపడటం కోసం మన వంతు కష్టం మనం పడుతూ కూడా, అంటే మనం ఆ సంకల్పాన్ని సాధించడం కోసం మన కష్టం మనం పడాలి. ఆ తర్వాత భగవంతుడి మీద భారం వేసి ఆ కోరిక నెరవేర్చుకోవడం కోసం ఈ కనకధార స్తోత్రాన్ని పఠించాలన్నమాట. ఈ కనకధార స్తోత్రం పూజ చేసిన రోజు నాన్ వెజ్ అనేది తినకండి. అలాగే అమ్మవారికి చుట్టుపక్కల ప్రదేశం కానీ ఇల్లు వాకిలు కూడా శుభ్రంగా పెట్టుకొని ఆ తర్వాత ఈ కనకధార స్తోత్ర పూజనైతే ప్రారంభించండి. ఈ శ్రావణ మాసంలో వచ్చేసి మూడవ శుక్రవారం కానీ నాలుగవ శుక్రవారం కానీ ఏ శుక్రవారం అయినా చేసుకోవచ్చు, లేదా విడిగా వచ్చే ఏ శుక్రవారం అయినా కూడా మొదలు పెట్టుకోవచ్చు. ఇదండి కనకధార స్తోత్రం పూజ పూర్తి నియమాలు అలాగే విధానం కూడా. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చిన వాళ్ళు లైక్ చేసి షేర్ చేసి కామెంట్ ఇవ్వండి. అలాగే మనకి ఇక సంకష్టహార చతుర్థి కూడా రాబోతుంది కాబట్టి ఆ వీడియోని కూడా నేను షేర్ చేస్తున్నాను, ఒకసారి చెక్ చేయండి. మరి మరొక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోతో మళ్ళీ మిమ్మల్ని అందరినీ కూడా కలుస్తాను. ఎటువంటి సందేహాలున్నా కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరి thanks for watching. అంతవరకు మరొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు నమస్కారం.